I P L రెండు వేల ఇరవై ఆరు మినీ వేలంలో sunrise hyderabad వ్యూహాత్మకంగా అడుగులు వేసింది. తన కోర్ టీంను అలాగే పెట్టుకున్న ఆరెంజ్ ఆర్మీ జట్టు బలాన్ని పెంచేందుకు పలువురు కీలక ఆటగాళ్లు భారీ ధరకు కొనుగోలు చేసింది. ముఖ్యంగా ఇంగ్లాండ్ ఆల్రౌండర్ లియామ్ లివింగ్స్టోన్ కోసం ఏకంగా పదమూడు కోట్లు వెచ్చించడం విశేషం. వేలంలో srh కొనుగోలు చేసిన ఆటగాళ్లు వీళ్ళు: లియామ్ లివింగ్స్టోన్ పదమూడు కోట్లు, జాక్ ఎడ్వర్డ్స్ మూడు కోట్లు, సలీం అరోరా కోటి ఐదు లక్షలు, శివం మావి డెబ్బై ఐదు లక్షలు, శివాంగ్ కుమార్ ముప్పై లక్షలు, సాకిబ్ హుసేన్ ముప్పై లక్షలు, ఓంకార్ టార్మెల్ ముప్పై లక్షలు, అమిత్ కుమార్ ముప్పై లక్షలు, ప్రఫుల్ హింగే ముప్పై లక్షలు, క్రెయిన్స్ పుల్లెత్రా ముప్పై లక్షలు. ఇక గత సీజన్ లో అద్భుత ప్రదర్శన చేసిన కీలక ఆటగాళ్లను srh వదులుకోలేదు. కెప్టెన్ ప్యాట్ కమిన్స్ సారథ్యంలో జట్టు బలంగా కనిపిస్తుంది. Pat Cummins, Travis Head, Abhishek Sharma, Heinrich Klaasen, Ishan Kishan, అలాగే Nitish Kumar Reddy, Harshal Patel, Jaydev Unadkat, Brydon Carse, Kamindu Mendis, Eshan Malinga, Zeeshan Ansari, Aniket Varma, Ash Maran, Harsh Dubey వీళ్ళంతా అంటి పెట్టుకున్న ఆటగాళ్లే. ట్రావిస్ హెడ్, అభిషేక్ శర్మ వంటి విధ్వంసకర ఓపెనర్లు, మిడిల్ ఆర్డర్లో క్లాసెన్, ఇషాన్ కిషన్, ఇప్పుడు కొత్తగా చేరిన లివింగ్ స్టోన్, అలాగే ఫినిషర్ గా అనికేత్ వర్మతో srh బ్యాటింగ్ లైనప్ అత్యంత పటిష్టంగా మారింది. బౌలింగ్ లో ప్యాట్ కమిన్స్, హర్షల్ పటేల్, జయదేవ్ ఉనద్కత్ వంటి అనుభవజ్ఞులు జట్టుకు అండగా నిలవనున్నారు. రెండు వేల ఇరవై ఆరు సీజన్లో టైటిల్ లక్ష్యంగా sunrise hyderabad బరిలోకి దిగబోతుంది.